రైతుల పరిస్థితి ఎలా ఉంది?
రైతుల పని చెప్పుకో పరిస్థితి అయితే లేదు. 3 నెలల నాడు కుప్పనూరిసి వడ్డేసిన వాళ్ళకి ఇంత మట్టుకి అమౌంట్ పడలేదు. మనం వ్యవసాయానికి ఏ మగవాళ్ళని కేకేసినా ఆడవాళ్ళని కేకేసినా పొద్దు మాటలకి డబ్బులు కట్టాల్సిందే, పొద్దుగు మాటలకి. అట్లాంటిది నిరుడు ఈ రోజుల్లో మొదలెడతాం మాగాడ వ్యవసాయం. విత్తనాలు కొనుక్కుంటాం కానీ, దుక్కులు దున్నుకుంటాం కానీ, మే నెల రాగానే ఆకుమళ్ళు పోయటం కానీ, ఈ రోజుల నుంచి పెట్టుబడి పెడితే ఈ రోజుకి ఆ వడ్డ డబ్బులు రాలా. ఈ రోజు నుంచి ఇప్పుడు నుంచి సంవత్సరం దాకా రాలేదంటే అసలు రైతు ఏమైపోతాడు? ఇంతకుముందు పద్ధతే బాగుంది. దళారులు కొంటున్నారు, దళారులు కొంటున్నారు. ఆ దళారు దగ్గరికి వెళ్తే మనం కోత కోసేటప్పుడు ఇలా 4 ఏళ్ళు కావాలి కోత కంటే ఆ డబ్బులు ఇచ్చేసేసేవాడు. నువ్వు వడ్డీ వేస్తావా వేయవా అనేది తర్వాత అసలు ఇచ్చేసేసేవాడు. తర్వాత కుప్ప నూరిసేటప్పుడు ఆ కుప్ప నూరవంగానే కుప్ప నూరిసిన వాళ్ళు పొద్దు మఠాలు మన దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు. ఆ బేరగాడి దగ్గరికి వెళ్ళి ఎకరానికి ఎంతో వాళ్ళు తీసేసేసుకునేవాళ్ళు. కుప్ప నూరిసిన తర్వాత వచ్చి వాళ్ళు కాటా వేసుకొని చేనుకాడ నుంచి వాళ్ళే వేసుకుపోయేవాళ్ళు. డబ్బులు మళ్ళీ అమ్మటి తెల్లారిపాటికి మనకి ఇచ్చేసేసేవాడు. ఈ బోంగా మనకి మిగిలినవి అసలు వానాకాలంలోనే ఎకరానికి మనం 4 ఎకరాలు చేస్తుంటే ఒక 20,000 పెట్టుబడి కూడా పెట్టేవాళ్ళు. సరే వడ్డీ తీసుకుంటాడా తీసుకోడు అనేది అది తర్వాత సంగతి. పెట్టుబడి పెట్టేవాడు. ఇవాళ అసలు ఏమీ లేదు. వడ్డు పత్తి గింజ వాళ్ళకి అమ్మాలి, ఏరే వాళ్ళు కొనరు. అది ఈ క్యాబ్ చేయాలి, మనమే కాటా అయిపోయాలి, మనమే వెహికల్ మాట్లాడుకోవాలి. రైతు భరోసా ఉంటుంది, కేంద్రం ఉంటుంది, అక్కడికి వెళ్ళి సిపిఎల్ అంటారు. అక్కడ వడ్డీ చీపి పెడతాం. అక్కడ 16% ఉందండి తేమ శాతం అంటారు. ఈ 16% ఉందని మనం ఒడ్డు తోడుకొని తీసుకెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మిల్లరు 22% ఉంది, నిమ్మ శాతం ఎక్కువ ఉంది కనుక ఈ రేటు కుదరదు అని అంటాడు.
తరుగు.
అసలు ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రాల కాడే రేటు నిర్ణయించి మనకు పంపాలి. మళ్ళీ మనం కాటా వేసి లోడ్ చేపించి తీసుకెళ్ళి మిల్లర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నీ ఈ రేటు పడవంటే అసలు ఏం చేయాలి రైతు? అక్కడికి వెళ్ళిన తర్వాత వెనక్కొస్తే కిరాయి కట్టాలి, కాటా కట్టాలి, సంచులోడికి కట్టాలి. వెనక రాకోకుండా అక్కడే వేద్దామంటే 1650 రూపాయలు మామూలు రేట్, గవర్నమెంట్ రేట్ అయితే 1400 పడతాయి అంటాడు. 1400 పడతాం ఏంటంటే నాకు ఆ రేట్ అయితే దించుకుంటా, లేకపోతే దించను అంటాడు. ఏం చేయాలి అంటే ఆ 250 రూపాయలు బత్తాకి 250 రూపాయలు నువ్వు ఇలా కడితే నీ దించుకుంటాను అంటాడు. వచ్చే వాటిలో మినాయించుకోమంటాం అక్కడికి. రైతు దగ్గర డబ్బు లేకేగా ఎంతకైనా సిద్ధం అయిపోయాం. మళ్ళీ వెనక్కి తిరిగి వేసుకెళ్తే ఇంకెక్కువ ఖర్చు అయ్యిద్ది మనకి. వెనక్కి తిరిగి ఇంటికి వేసుకెళ్తే ఇంకెక్కువ ఖర్చు అయ్యిద్ది. ఈ ఖర్చు అంతా ఎందుకు, పోయిన నష్టం ఎట్టాక పోయాం, దాంట్లో ఇది ఒక నష్టం అని. సరే అట్టాగా ఏముందంటే అట్టా కాదు, ఈ 250 రూపాయలు మీరు తీసుకొచ్చి మాకు కడితే మీ అమౌంట్లో 1650 రూపాయలు వేస్తామంటారు. ఈ 250 రూపాయలు బత్తాకు 230 బత్తాలు పండిస్తాడు ఇంక ఎకరానికి. ఈ 250 రూపాయలు ఎక్కడ తెస్తాడు? ఈ లేకే అసలు రైతు ఇన్ని తిప్పలు పడుతుంది. అది అసలు మిల్లర్ నిర్ణయిస్తామంటే గవర్నమెంట్ నిర్ణయించాలి రేటు. గవర్నమెంట్ నిర్ణయించి ఇక్కడే ఈ రైతు భరోసా కేంద్రంలో నీ వడ్డీ ఎంత పడతాయి, ఎంత పడతాయి, పలానా ఉయ్యూరులో పలానా వాళ్ళు మిల్లు కేసుకెళ్ళి దించుకుంటారని వీళ్ళు చెప్పాలి మనకి. అట్లా చెప్పుకోకుండా ఇక్కడేమో తేమ శాతం సరిపడా ఆరుదాలో ఉందంటాం చెబుతాం, అక్కడ పంపిస్తాం, వాళ్ళు తేమ శాతం ఉందంటాం, అసలే ఎట్టంటే అయినా కానీ తేమ శాతం అంటాం, వాళ్ళు నలపటం, దీంతో నూక అవుతాం అంటాం, నూక అయిందని చెప్పి
దళారీ వ్యవస్థ పెరిగిపోతుందన్న.
దళారీ వేస్తే సుఖంగా ఉంది. దళారీ ఇప్పుడు దళారీలు కొంటున్నారు అంటున్నారు, వాళ్ళదే బాగుంది రైతుకి. ఇప్పుడు ఈ 1650 రూపాయలు ఈ 1400 ఇచ్చే బదులు వాళ్ళకి ఇచ్చామనుకో 1650 నిజమే, వాళ్ళు 1500 కొంటారు.
వాళ్ళకి ఇచ్చేటప్పుడు
1500 కొంటే 150 పోయేది. 150 పోవటమే కాకుండా ఎమ్మటే మన క్యాష్ పడిపోద్ది. వీళ్ళు అట్ట కాదుగా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మిల్లర్ ఏది చెబితే అది వినాలి మనం. 1400 అంటే 1400, 15 అంటే 15, 13 అంటే 13, ఈ పనికిరావు అంటే పనికిరావు.
సంబంధించినంత వరకు రైతులకు అండగా ఉండటం కోసం ఏర్పాటు చేసినటువంటి పోలవరం ప్రాజెక్టును కూడా కట్టని పరిస్థితి ఏర్పడుతుంది.
పోలవరం ప్రాజెక్టు కడతాం జగన్ వల్ల ఏమైద్ది? జగన్ వల్ల పోలవరం కాదు కదా, ఏది కట్టలేడు. ఊరినే చెబుతాడు, చెప్తే కాలం గడిచిపోద్దని. పోలవరం కట్టాలంటే చిత్తశుద్ధి ఉండాలి, ఇది మనం పూర్తి చెయ్యాలి, ఈ టైం కల్లా చెయ్యాలి అని. అసలు పోలవరంలో అసలు ఎక్కడ కట్టాలి, ఎంత కట్టాలి, ఎంత ఇటు కట్టాలి అనేది కూడా తెలవందే.
ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా.
ఇద్దరు మంత్రులు ఇప్పుడు అంతకుముందేమో బూతుల మంత్రి ఉన్నాడు, ఇప్పుడేమో అరగంట మంత్రి ఉన్నాడు. ఈ అరగంట మంత్రి మా కులంలోనే చెడబుట్టాడు, మేము కాపులమే, మా కాపుల్లో చెడబుట్టాడు. ఆడవాళ్ళనే అరగంట అని ఎవరన్నా అంటారండి? అది మా కాపులకి ఎంత నామర్ద పని. మినిస్టర్గా ఉండవని చెప్పి, ఎమ్మెల్యేగానో మినిస్టర్గా ఉండవని చెప్పి ఆడవాళ్ళని అట్ట మాట్లాడొచ్చా? నీకు వాళ్ళకి ఏదైనా లాలోజీ ఉంటే సాటును మాట్లాడుకోవాలి. పెబ్బులకి కానీ అరగంటరా, అరగంట పని అయిపోద్ది పంపిస్తాన్నాడంటే ఆడికే నామర్ద లేదు, అరగంట రాంబాబుకి ఏమో నామర్ద లేదు. కానీ కాపు కులంలో ఉన్నందుకు మా అందరికీ కూడా ఈ అరగంట రాంబాబు మూలంగా అందరికీ కాపు కులం అంటే ఎట్లా ఉంటుందా అని. ఇంక రెండోది, అసలు కాపు జాతి అని ఒక చీడ పురుగు ఉంది. కాపు జాతి కాపు జాతి అంటది ఒక చీడ పురుగు ఎప్పటి నుంచో. అసలు కాపు జాతిని నాశనం చేసిందే ఆ చీడ పురుగు. రంగాగారిని చంపించింది కూడా ఆ చీడ పురుగే. లేకపోతే రంగాగారు అప్పుడు చచ్చిపోడు. రంగాగారు చచ్చిపోవటానికి కారణం ఆ చీడ పురుగు ఏం చేసింది, రంగాగారికి ప్రజల్లో బలం ఉంది, కానీ రంగాగారికి అంత బలం ఉందని రంగాగారికి తెలియదు, ఈ చీడ పురుగుకు తెలుసు. ఈ చీడ పురుగు కాపునాడు అని పెట్టించి రంగాగారు లేకోకుండా ఈ జనాన్ని మొత్తాన్ని చూపించాడు. ఈ జనాన్ని మొత్తాన్ని చూపించేవాటికి కాంగ్రెస్లో నెంబర్ 2గా ఉండ రాజశేఖర రెడ్డికి గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి ఆ రోజున. ఇక ఈ రంగాగారు కన్నా ఇట్లా వస్తే మన వల్ల కాదు అని. రంగాగారి కాంగ్రెస్లోనే ఉన్నాడు, కాంగ్రెస్లో ఇంత జనం రంగాగారికి ఉందని తెలిస్తే ఇక మన నెంబర్ 2 కాదు కదా, నెంబర్ 5 కూడా పనికిరావు అనుకున్నాడు. పనికిరావు అనుకున్న తర్వాత రాజశేఖర రెడ్డి గారు కుట్ర పంది దేవినేని నెహ్రూతో లాలోజీ పడి, దేవినేని నెహ్రూ తెలుగుదేశం, దేవినేని నెహ్రూతో చేపిస్తే అది తెలుగుదేశం మీద పడిద్దని దేవినేని నెహ్రూతో మాట్లాడుకొని వాళ్ళిద్దరూ ఒకటయ్యి దేవినేని నెహ్రూ చేత రంగాగారిని చంపించాడు. అప్పుడు ఆ ముద్ర ఎవరి మీద వేశారు? తెలుగుదేశంలో ఉన్నాడు కనుక నెహ్రూ తెలుగుదేశం వాళ్ళు చంపించారు, తెలుగుదేశం వాళ్ళు చంపించారు అన్నాడు. తెలుగుదేశం వాళ్ళుగా చంపించింది రాజశేఖర రెడ్డి చంపించాడు. కాంగ్రెస్లో రంగా ఉంటే మనకి ఆటలు సాగవని. దానికి అసలు ముఖ్య కారణం ఏంటంటే రంగా గారు చచ్చిపోయాడు, నెహ్రూ తెలుగుదేశంలో ఉన్నాడు, తెలుగుదేశం మీద ముద్ర పడింది. ఈలోపు అయినా కూడా రంగా గారిని చంపడంలో సానుభూతితో కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు కనిపెట్టి ys jagan, వైఎస్ రాజశేఖర రెడ్డికి ముఖ్యమంత్రి ఇవ్వాల. ఆ టైంలో ముఖ్యమంత్రి ఇవ్వాల, చెన్నారెడ్డికి, విజయభాస్కర్ రెడ్డికి, జనార్దన్ రెడ్డికే ఇచ్చారు. ఇస్తే వాళ్ళ ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పుంజుకొని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేటప్పటికి అధికారంలోకి వస్తుందనే దానికి దేవినేని నెహ్రూ కాంగ్రెస్లోకి వెళ్ళాడు. మొట్టమొదటి నుంచి తెలుగుదేశం వాడు, అంత తెలుగుదేశం ఏ ఉండేవాడు కాంగ్రెస్లోకి ఎట్ట వెళ్తాడు? రాజశేఖర్ రెడ్డి చెప్పినట్టుగా నువ్వు రంగాగారిని చంపావు కనుకే, రాజశేఖర్ రెడ్డి చెప్పిన మాటలు విన్నావు కనుకే నువ్వు వెళ్ళి కాంగ్రెస్లో కలిచావు. దేవినేని నెహ్రూ కాంగ్రెస్లో కలిచాడు. ఈ కుట్రాలు ఎవరికి తెలియదు అనుకొని ఈ నెహ్రూ కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ, ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఇప్పుడున్న వైఎస్ఆర్ వాళ్ళు కానీ అడుగడుగో తెలుగుదేశం వాళ్ళు చంపారు, అడుగో తెలుగుదేశం వాళ్ళు చంపారని కుట్రాలు బంది ఆ మొత్తం కాపులు మొత్తాన్ని రెచ్చగొట్టేది ఈ ఇప్పుడున్న అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళే ఇప్పుడు వైఎస్ఆర్లో ఉండారు.